Hello friends, welcome to my channel GDMA Fashions. చాలా రోజులు అయిపోయింది కదా వీడియో అనేది పెట్టి. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత రెగ్యులర్గా వీడియోస్ అనేది పోస్ట్ చేస్తాను. అయితే ఈ వీడియో అనేది చూడండి, బిగినర్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అసలు టేప్ అనేది యూజ్ చేయకుండా కూడా పర్ఫెక్ట్గా ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను. ఇక్కడ నేను ఆది బ్లౌజ్ అనేది తీసుకుని టేప్ అనేది యూజ్ చేయకుండా ఎలా పర్ఫెక్ట్గా అయితే వస్తుందనేది ఈ స్టైల్లో ఒకసారి మీరు చూడండి. మీకు చూస్తే మీరు టేప్ యూజ్ చేయకపోయినా సరే ఆది బ్లౌజ్ నుంచి ప్రతి కొలత కూడా చాలా పర్ఫెక్ట్గా అచ్చు దింపేయచ్చు అనమాట. ఏ కొలత అయినా సరే అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ బ్లౌజ్ పొడవు తీసుకోవాలి. అడుగున నడుము దగ్గర ఖర్చుకి వదిలిపెట్టేసి అక్కడి నుంచి ఇలా బ్లౌజ్ అనేది నడుము దగ్గర డాట్ నుంచి పైన షోల్డర్ దగ్గర ఉంటుంది కదా ఖర్చు, అక్కడ వరకు పట్టుకొని మార్కింగ్ చేయాలి. పొడవు అనేది పైన షోల్డర్ దగ్గర ఖర్చు కోసం మార్కింగ్ చేశాను అనమాట. ఓకే, ఇలా అనేది తీసుకోవాలన్నమాట. ఓకే, ఇలా మనము బ్లౌజ్ యొక్క పొడవు తీసుకోవాలి. ఉండాల్సిన పొడవు కంటే ఇక్కడ నేను పొడవు పెంచాను, బట్ నేను చెప్పిన పాయింట్స్ అనేది అర్థం చేసుకోండి. తర్వాత ఒక్కసారి బ్లౌజ్ అనేది ఇలా వేసి చూసుకోండి. ఇలా వేసి చూసుకుంటే హుక్కు పట్టీకి కాజా పట్టీకి మధ్య గ్యాప్ ఎంత ఉన్నది అనేది ఒక్కసారి అబ్జర్వ్ చేసుకోండి. ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది. మరి ఎక్కువైతే లేదు, ఒక 2.5 2 ఇంచులు ఆ రేంజ్లో ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే బ్యాక్ పార్ట్ ఒక్కటి తీసుకొని నడుము దగ్గర కరెక్ట్గా సెంటర్కి ఫోల్డింగ్ చేసి పట్టుకోండి. అంటే నడుము దగ్గర మధ్యకి ఫోల్డింగ్ చేయండి. బ్యాక్ పార్ట్ మధ్యకి ఫోల్డింగ్ చేసి ఒక మార్కింగ్ వేసి డాట్స్ కోసం 1 ఇంచ్ మార్కింగ్ వేసాం. ఇప్పుడు చివరి నడుము దగ్గర నుంచి పైన వరకు పొడవు బ్లౌజ్ పొడవు వరకు కూడా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేస్తామన్నమాట. ఇప్పుడు ఒక బాక్స్ లాగా వచ్చింది కదా, ఇక్కడ నేను ఎక్కడ టేప్ అనేది యూస్ చేయనండి. మీరు బాగా గమనించండి, ప్రతి పాయింట్ కూడా ఎక్కడ టేప్ అనేది యూస్ చేయను అనమాట. ఇప్పుడు నడుము దగ్గర చూడండి, బ్యాక్ సైడ్ నడుము దగ్గర సెంటర్కి మధ్యకి పట్టుకుంటే ఇక్కడ నడుము ఎంత పొడవు ఉందనేది వచ్చేస్తుంది అనమాట. ఈ నడుము పొడవు అనేది వస్తుంది అనమాట. అది మార్కింగ్ చేశాను. ఖర్చు కోసం ఒక మార్కింగ్ చేశాను. ఓకే, ఇక్కడ చూడండి, ఇది బ్లౌజ్ యొక్క పొడవు. బ్యాక్ సైడ్ డాట్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర మధ్య వరకు పట్టుకున్న చూడండి, అక్కడ అడుగున పైన ఖర్చు కోసం వదిలాం. అడుగున ఇంకా కొద్దిగా ఎక్కువ వదిలాను కదా, అది బ్లౌజ్ యొక్క పొడవు పెంచడం కోసం అనమాట. అయితే ఇక్కడ ఉన్న దానికంటే ఇది స్ట్రెచ్ అవుతుందన్నమాట క్లాత్. వీళ్ళు పొడవు అనేది పెంచమన్నారు, దానికంటే క్లాత్ స్ట్రెచ్ అవుతుంది కాబట్టి ఇంకా కొద్దిగా పొడవు అనేది పెంచాను అనమాట. అంతే, ఇక్కడ ఏం లేదు, జస్ట్ పొడవు పెంచాను. తర్వాత నడుము కొలత బ్యాక్ పార్ట్ నుంచి తీసుకున్నాం. ఇప్పుడు చాలా బాగా అబ్జర్వ్ చేయండి. చంక దగ్గర హ్యాండ్ క్రింద వైపున చంక దగ్గర నుంచి చూడండి, హ్యాండ్ క్రింద వైపున చంక దగ్గర నుంచి నెక్ ఉంటుంది కదా, చూడండి ఇక్కడ నెక్ వరకు కూడా నేను ఇలా పట్టుకున్నాను. చూడండి, హ్యాండ్ క్రింద వైపున చంక దగ్గర నుంచి నెక్ ఉంటుంది కదా, నెక్ వరకు కూడా నేను ఇలా పట్టుకున్నాను. చూడండి, హ్యాండ్ క్రింద వైపున అంటే చంక దగ్గర అనమాట, అక్కడి నుంచి నెక్ దగ్గర వరకు, నెక్ వరకు పట్టుకున్నాను. బ్యాక్ పార్ట్లో పట్టుకొని ఆ చివరి నుంచి ఈ చివరికి ఆ పట్టుకున్న దాన్ని ఇలా మార్కింగ్ చేశాను. తర్వాత ఖర్చు కోసం ఒకటి వదిలాను. ఖర్చు కోసం ఒక పావించు ముందుకి ఇంకో మార్కింగ్ చేశాను. అంటే ఇక్కడ మీకు ఆటోమేటిక్గా నెక్ వెడల్పు అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి షోల్డర్ కోసం అంటే ఆది బ్లౌజ్లో షోల్డర్ ఎంత ఉందో మార్కింగ్ చేసి దానికోసం ఖర్చు కోసం ఇంకొక పావించు లేదా హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ వదలండి. మీరు ఎంత ఎక్కువ ఖర్చు పెడతారంటే హాఫ్ ఇంచ్, తక్కువ అయితే పావించు అనమాట, పెట్టి ఖర్చును బట్టి. ఇక్కడ నేను మరీ ఎక్కువ పెట్టను కాబట్టి ఒక పావించు కంటే ఒక గీత ఎక్కువ వదిలాను. తర్వాత ఇక్కడ చూడండి, ఈ సైడ్ వైపున ఒక్కసారి చూడండి, ఆది బ్లౌజ్లో ఈ సైడ్ వైపున హ్యాండ్ క్రింద వరకు ఎంత ఉందో మార్కింగ్ చేసి దానికి ఖర్చు కంటే కొద్దిగా ఎక్కువ వదలాలన్నమాట. ఖర్చు కోసం ప్రతి చోట ఎక్కువ వదలాలి ఆది బ్లౌజ్ నుంచి తీసుకుంటే. ఇక్కడ నేను టేప్ అనేది వాడడం లేదు కాబట్టి. ఓకేనా? ఇప్పుడు సైడ్ జాయింట్ల దగ్గర ఖర్చు కోసం ఇక్కడ 1.5 లేదా 2 ఇంచీలు. ఇప్పుడు ఇలా చూడండి, ఇలా కరువు షేప్ అనేది డ్రా చేస్తాను ఆర్మ్ హోల్ రౌండ్ కోసం. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ జస్ట్ ఇలా ఒక రెక్టాంగిల్ షేప్లో డ్రా చేస్తాను చేతితోటే. ఇంకా కొద్ది డీప్ కావాలనుకుంటే పెట్టుకోవచ్చు అనమాట, ప్రాబ్లం లేదు. ఇక్కడ డీప్ అనేది డ్రా చేశాను. ఇక్కడ నెక్ విడత్ అనేది తక్కువగానే ఉంది కాబట్టి డీప్ అనేది డ్రా చేశాను. ఇలా డ్రా చేసి, ఎందుకంటే బ్లౌజ్ పొడవు పెంచాను కదా, నెక్ కూడా దించాను అనమాట. అంటే నెక్ క్రింద వైపుకి దించాను అనమాట. ఓకేనా? ఇక్కడ నేను ఆది బ్లౌజ్ నుంచి ఎగ్జాక్ట్గా ఎలా ఉందో ఇంకే కొలతలు చెప్పలేదండి, కొన్ని కొలతలు మాత్రమే తీసుకొని ఇక్కడ మీకు చూపిస్తున్నాను నేను. అందుకే మీరు ఈ విధంగా కట్ చేస్తే బిగినర్స్కి చాలా బాగా యూజ్ అవుతుందని చెప్తున్నాను అనమాట. ఫస్ట్ నేర్చుకునే వాళ్ళు టేప్ వాడకుండా ఇలా కట్ చేయండి. చాలా సింపుల్గా ఈ కొలతలు తీసుకుంటే మీకు తేడా అనేది రాదనమాట బ్లౌజ్ అనేది. ఇప్పుడు బ్యాక్ సైడ్ నడుము దగ్గర నుంచి ఇక్కడ చూడండి, సగానికి ఇక్కడ ఫోల్డింగ్ చేస్తే ఇక్కడ ఇలా చిన్న మార్కింగ్ అనేది పెట్టండి. ఇక్కడ బ్యాక్ సైడ్ డాట్స్ వస్తాయన్నమాట. చిన్నగా కత్తిరితో కట్టేస్తే ఇక్కడ డాట్స్ అనేది వేయాలన్నమాట. ఇక్కడ డాట్స్ అనేది పొడవు వచ్చేటప్పటికి సుమారుగా ఒక 4 ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసేసాము. కట్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేయాలి. బ్లౌజ్ ఫ్రంట్ వైపున క్రాస్ కటింగ్ వేయాలి. హ్యాండ్స్ కట్ చేయడానికి ఇలా సగానికి ఫోల్డింగ్ చేయండి. ఫోల్డింగ్ చేసి ఇక్కడ హ్యాండ్ ఎలా అయితే ఉందో కరెక్ట్గా అలా పెట్టి కొద్దిగా హ్యాండ్ పొడవు అనేది పెంచుతున్నాను, ఏమీ మార్పు చేయలేదు. బాగా చూడండి, హ్యాండ్ ఎలా ఉందో హ్యాండ్ పై వైపున ఇక్కడ మార్కింగ్ చేసి జస్ట్ ఇలా షేప్ అనేది డ్రా చేస్తాను అంతే.
చాలా సింపుల్గా ఆది బ్లౌజులో ఎలా ఉందో హ్యాండ్ అలా పెట్టి అలాగే డ్రా చేసేసాను కొద్ది డౌన్కి. ఇక్కడ హ్యాండ్ కోసం డీటెయిల్డ్గా చెప్పట్లేదు అనమాట, మనవి చాలా కటింగ్ వీడియోస్ ఉన్నాయి కదా, అవి చూడొచ్చు కావాలంటే. కానీ సింపుల్గా డ్రా చేయాలనుకుంటే ఆది బ్లౌజ్ నుంచి ఇలా డ్రా చేసేస్తే సరిపోద్ది అనమాట. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్ అనేది ఓపెన్ చేయండి. హ్యాండ్ ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ మధ్య నుంచి లోత్ అనేది తీయాలన్నమాట. ఇలా ఫ్రంట్ వైపున వస్తుంది అనమాట. ఇలా లోతు తీసిన భాగం అనేది బ్లౌజ్కి అటాచ్ చేసినప్పుడు ఫ్రంట్ వైపుకి వస్తుంది అనమాట. ఈ హ్యాండ్ అలా చూసుకోవాలి. లోతు అనేది పర్ఫెక్ట్గా తీయండి. కరెక్ట్గా వచ్చే వరకు లోతు అనేది ట్రిమ్ చేయాలన్నమాట. షేప్ కరెక్ట్గా కనిపించి ఇంకొకసారి కట్ చేశాను. ఇప్పుడు ఇక్కడ కత్తెరతో కట్ చేయాలి. మీకు గుర్తు అనమాట ఇది ఫ్రంట్ వైపున వస్తుందని. ఇప్పుడు బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ తీసుకొని క్రాస్ కటింగ్ కదా, హ్యాండ్ వైపున కొద్ది కార్నర్ వైపున బ్లౌజ్ పీస్ ఎక్కువ ఉంది కదా, ఇక్కడ షోల్డర్ వచ్చేలా పెట్టుకున్నారంటే మీకు క్లాత్ సేవ్ అవుతుంది అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఎగ్జాక్ట్గా మీకు ఇక్కడ చూడండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఆర్మ్ హోల్ రౌండ్ ఈ సైడ్, అలాగే షోల్డర్ దగ్గర, అలాగే నెక్ రౌండ్ ప్లేస్ దగ్గర చూడండి. ఇక్కడ కూడా ఇలా కొద్దిగా మాత్రం అయితే చాలు. ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర ఇలా పొడవుకి పైకి, తర్వాత బ్లౌజ్ అడుగు వైపున ఒక లైన్ డ్రా చేసేస్తే మీకు సరిపోతుంది అనమాట. ఇక్కడ ఖర్చులు ఇలా డ్రా చేసేసి ఇప్పుడు బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ అనేది పక్కకు తీసి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో ఏ మార్కింగ్లు వేయాలనేది చెప్తాను, అవి చూడండి. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ చూడండి. ఆది బ్లౌజ్ తీసుకొని షోల్డర్ దగ్గర అంటే మార్కింగ్ వేసుకున్న దగ్గర షోల్డర్ దగ్గర ఆది బ్లౌజ్లోని షోల్డర్ పెట్టి ఇప్పుడు హుక్ బట్టి వైపు ఉంది చూడండి, హుక్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ హుక్స్ అనేది ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ మీదకి వచ్చేలా చూసుకొని కరెక్ట్గా మీరు డ్రా చేసేసి ఇలా తిప్పేయచ్చు అనమాట. ఫ్రంట్ వైపున సింపుల్గా చెప్పాను మీకు చూడండి. ఇక్కడ షోల్డర్ దగ్గర మార్కింగ్, షోల్డర్ దగ్గర ఆది బ్లౌజ్లో షోల్డర్ వేసి ఇక్కడ హుక్స్ ఉంది చూసారా, ఈ హుక్స్ లైన్ అనేది ఇక్కడ మనం మార్కింగ్ చేసిన లైన్ దగ్గర కరెక్ట్గా కనిపించాలన్నమాట. ఇక్కడ నేను 4 హుక్ దగ్గరికి మార్కింగ్ చేశాను, దానికంటే కొద్దిగా ఒక పావు ఇంచు డౌన్ చేశాను అనమాట. ఎందుకంటే ఇది చాలా చిన్న సైజు బ్లౌజ్, కొద్దిగా పైకి ఉంది కాబట్టి. ఇప్పుడు షోల్డర్ దగ్గర మధ్యలో పట్టుకొని ఫ్రంట్ వైపున మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ వరకు చివరికి పట్టుకుంటే చూడండి ఇలా మెయిన్ డాట్ యొక్క పొడవు వచ్చేస్తుంది, బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ యొక్క టోటల్ పొడవు కూడా వచ్చేస్తుంది అనమాట ఒకేసారి మీకు. ఓకే, ఇక్కడ నుంచి ఒక లైన్ డ్రా చేసుకోండి, అంటే ఫ్రంట్ పార్ట్ పొడవు అనమాట. ఇప్పుడు నేను డ్రా చేసిన లైన్ అనేది ఇక్కడికి ఫ్రంట్ పార్ట్ పొడవు అనమాట. ఇప్పుడు కొలతలు ఆది బ్లౌజ్ నుంచి ఎలా తీసుకోవాలి అనేది చెప్తాను నేను. డాట్స్ ఆ విధంగా తీసుకున్నానంటే ఆది బ్లౌజ్లో కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు సైడ్ ఇక్కడ చంక దగ్గర నుంచి షేప్ బెల్ట్ ఉంటుంది కదా, ఇక్కడ వరకు ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఒక మార్కింగ్ అనమాట. సైడ్ ఫ్రంట్ వైపునే తీసుకోవాలి కొలత. తర్వాత ఇప్పుడు హుక్కు పట్టి దగ్గర మనం మార్కింగ్ చేసాం కదా ఫ్రంట్ వైపున, చూడండి హుక్కు పట్టి పొడవు ఎంత ఉంది కరెక్ట్గా మార్కింగ్ చేసాం కదా. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి
చూడండి, నేను చేతితోటి ఎలా కొలవాలనేది చెప్తున్నాను. ఇప్పుడు చేతి యొక్క 4 వేళ్ళు, ఇక్కడ ఒక ఫింగర్ కరెక్ట్గా అయితే మీకు ఇలా అయితే సరిపోతుందండి. ఇలా కొలుచుకుంటే ఈ కరువు షేప్ అనేది అంత వచ్చిందా లేదా నేను చూపించాను కదా, చేతితోటి ఎలా కొలవాలో అలా కొలుచుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడి నుంచి ఇలా ఈ సైడ్ ఒక మార్కింగ్ చేసాం కదా, అక్కడ కలిపేయడమే. తర్వాత సైడ్ డాట్ అనేది ఇలా, ఫ్రంట్ డాట్ అనేది ఇలా. చాలా సింపుల్గా వేసేయచ్చండి. చిన్న సైజ్ కాబట్టి చిన్న డాట్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ వైపున లోతు తీయడం అనేది కంపల్సరీ అనమాట. ఇలా తీస్తేనే ఫ్రంట్ వైపున రింకిల్స్ అనేది రాకుండా ఉంటాయి.
ఇప్పుడు సైడ్ ఖర్చుల దగ్గర ఒక మార్కింగ్ వేస్తాం, చంక దగ్గర డాట్, సైడ్ డాట్. ఇప్పుడు డాట్కి డాట్కి మధ్య గ్యాప్ అనేది తక్కువ రావాలి ఎక్కువ రావాలా అనే దాన్ని బట్టి షేప్ అనేది షార్ప్గా రావాలా రౌండ్గా రావాలా అనేది ఆధారపడి ఉంటుంది అనమాట. ఇక డాట్ మధ్య గ్యాప్ అనేది డాట్కి డాట్కి మధ్య దూరం అనేది పెంచడం తగ్గించడం మీ ఇష్టం అనమాట. ఒక పావించి అటు ఇటు చేయొచ్చు. కొద్దిగా తగ్గించారనుకోండి షార్ప్గా వస్తుంది అనమాట ఫ్రంట్ వైపున షేప్ అనేది. మాకు అలా షార్ప్గా ఇష్టం లేదనే వాళ్ళు కొద్దిగా డాట్కి డాట్కి మధ్య దూరాన్ని పెంచుకోవచ్చు అనమాట. ఇక్కడ ఆది బ్లౌజ్లో ఉన్నట్టుగా మీరు డాట్ కొలిచి కూడా పెట్టుకోవచ్చు ఎగ్జాక్ట్గా. ఇక్కడ నేను చిన్న సైజ్ కాబట్టి చిన్న సైజ్కి నార్మల్గా 2 ఇంచీలు, మరీ చిన్న సైజ్ అయితే 1.75 ఇంచు సరిపోతుంది. మీడియం సైజ్కి మెయిన్ డాట్ యొక్క వెడల్పు 2.5 ఇంచులు అయితే సరిపోతుంది. పెద్ద సైజ్కి 3 ఇంచులు వెడల్పు అయితే సరిపోతుంది. ఇంకా పెద్ద సైజ్ అయితే 3.5 ఇంచులు అనమాట. ఇలా ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకొని ఇప్పుడు సైడ్ డాట్ దగ్గర, ఇక్కడ చంక దగ్గర డాట్ దగ్గర, మెయిన్ డాట్ దగ్గర ఇలా చిన్నగా కత్తిరితో కట్స్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ వైపున కొద్దిగా ఇలా కట్ చేశాను, ఒక పావు ఇంచు క్రాస్గా బాగా వస్తుంది అనమాట, అంతే. ఇప్పుడు ఇలా ఫ్రంట్ వైపున అన్ని చోట్ల కట్స్ ఇచ్చేసుకుంటే మీకు కుట్టేటప్పుడు సింపుల్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేయాలి కదా. షేప్ బెల్ట్ కోసం మీరు ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఎడ్జెస్ అనేది ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి ఇక్కడ మనం షేప్ బెల్ట్ అనేది కట్ చేద్దాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకోండి. బ్యాక్ పార్ట్ మీద ఏమి ఫ్రంట్ పార్ట్ అనేది వేసేయాలి. ఫస్ట్ సైడ్లు ఈక్వల్గా రావాలి కాబట్టి, ఫస్ట్ సైడ్ అనేది ఈక్వల్గా రావాలి కాబట్టి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ వేసి చూడండి. ఇక్కడ నేను టేప్ అనేది వాడట్లేదు, ఇలా చేతితో కొలుస్తున్నాను ఎంత తక్కువ ఉంది బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్. ఇక్కడ 4 వేలు అంత వెడల్పు చూసారా, అంత తక్కువ ఉంది. దాన్ని నేను ఎలా మార్కింగ్ చేస్తాను, కొలిచాను కదా చేతితోటి, అంత తక్కువ వచ్చిందనమాట. ఇప్పుడు ఏం చేస్తానంటే బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ ఎంత పొడవు ఉందో అంత పొడవు నేను ఇక్కడ షేప్ బెల్ట్ పొడవు అనేది తీసుకుంటున్నాను. చూడండి, ఇక్కడికి ఒక మార్కింగ్ వేసుకుంటాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను సైడ్ వైపున నేను మార్కింగ్ చేశాను కదా 4 వేలు అంత వెడల్పు, అంతే మార్కింగ్ చేసుకొని పైన ఖర్చు కోసం వదులుకున్నాను అనమాట. అంతే అయిపోయింది. 4 వేలు అంత వెడల్పు మార్కింగ్ చేసుకొని పైన ఖర్చు కోసం వదులుకున్నాను. అక్కడి నుంచి ఇక్కడికి హుక్కు పట్టి వైపుకి కొద్ది కరువు షేప్ పైకి అనేది ఇచ్చేసాను. షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా మీకు చూపించాను కదా ఈ వీడియోలో నేను. షేప్ బెల్ట్ అనేది ఇంత సింపుల్గా కట్ చేసుకోవచ్చు అనమాట.
ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా కట్ చేసేయండి. ఇప్పుడు మనకు కావాల్సినవి ఏంటి? Front part, back part, shape belt, hands cut చేస్తాం. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకొని ఒరిజినల్ మీద బార్డర్ ఉంది కాబట్టి బార్డర్ ఉన్న వైపు కట్ చేసేసుకోవాలన్నమాట హ్యాండ్స్ వేసి. ఇప్పుడు ఈ పీసుల్ని పక్కన పెట్టేసుకోవాలి, మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఈ రెండు ఒకేసారి ఫోల్డింగ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి లైనింగ్ బ్లౌజ్ అయితే మాత్రం. ఇప్పుడు ఇంకొక వైపున అంచు వచ్చిందనమాట, చిన్న అంచు. ఇది నడుముకి వేయాలనుకుంటున్నాను ఈ అంచుని, కాబట్టి ఇక్కడ నడుము దగ్గర అంచు వచ్చేలా చూసుకొని బ్యాక్ పార్ట్ అనేది తీసుకొని దీని మీద వేసి కరెక్ట్గా అంచు వచ్చేలా చూసుకొని మీరు ఎగ్జాక్ట్గా కట్ చేసేయకుండా కొద్దిగా చుట్టూరు కూడా వదులుతూ కట్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది చుట్టూరు వదులుతూ కట్ చేసుకుంటే మీకు కుట్టేటప్పుడు కూడా కన్ఫ్యూజన్ ఉండదన్నమాట. మరి ఎక్కువ కూడా వదలొద్దు, ఒక్క హాఫ్ ఇంచ్ చుట్టూరు వదిలితే సరిపోతుందన్నమాట. ఇలా వదిలేసి ఇలా కట్ చేసుకోండి. కొద్దిగా బ్లౌజ్ అటు ఇటు జరిగిన ప్రాబ్లం ఉండదన్నమాట. ఓకే, బ్యాక్ పార్ట్ కట్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మనం కట్ చేసింది క్రాస్గా కాబట్టి ఫ్రంట్ పార్ట్ని ఇక్కడ ఒరిజినల్ మీద కూడా ఖచ్చితంగా క్రాస్గా వేయాలి. క్రాస్గా వేసి ఇక్కడ చూడండి, ఈ విధంగా బ్లౌజ్ పీస్ అనేది ఎక్కువగానే ఉంది కాబట్టి మనం చాలా వరకు కట్ చేయొచ్చు అనమాట, ప్రాబ్లం లేదు. అలా అని వేస్ట్ చేసేయక్కర్లేదు, ఇవి తర్వాత వేటికైనా ఉపయోగపడతాయి అనమాట, తర్వాత కూడా యూస్ చేయొచ్చు. కాబట్టి ఇలా చుట్టూరు ఒక హాఫ్ ఇంచ్ ఉండేలా కట్ చేసేస్తున్నాను అనమాట. ఫ్రంట్ పార్ట్ ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది తీసుకొని షేప్ బెల్ట్ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకుంటే మీకు ఇంకా మిషన్ మీదకి వెళ్ళిన తర్వాత కుట్టుకోవడమే పని ఉంటుందన్నమాట. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను కాబట్టి వీడియో ఎక్కువ మంది వరకు వెళ్ళాలి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఉపయోగపడాలి అంటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Thank you.